Hi friends, welcome to my Indira cooking channel. ఈరోజు నువ్వుల లడ్డూలు ప్రిపేర్ చేస్తున్నానండి. కావాల్సినవి పావు కేజీ నువ్వులు తీసుకున్నాను, పావు కేజీ తరిగిన బెల్లం తీసుకున్నానండి. ముందుగా ఈ నువ్వుల్ని పౌడర్ చేసుకొని రావాలండి. ఓకే అండి, నువ్వుల్ని పౌడర్ పట్టేసుకున్నానండి. ఇప్పుడు ఈ ప్లేట్లోకి బెల్లాన్ని తీసుకొని ఇప్పుడు ఈ నువ్వుల పౌడరు ఇందులో పోసుకొని కలుపుకోవాలండి.
చాలా ఇంకా.
ఇలా కలిపేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఇలా లడ్డూలు చేసుకోవాలి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, నువ్వుల లడ్డూలు రెడీ అయినాయి ఫ్రెండ్స్. ఇవి ప్రతిరోజు పరిగడుపున రోజుకోటి తింటే మలబద్ధకం తగ్గుతుంది ఫ్రెండ్స్. హెల్త్కి కూడా చాలా మంచిది, ఎముకలు కూడా చాలా దృఢంగా ఉంటాయి ఫ్రెండ్స్. మీరు కూడా సింపుల్గా చీప్ అండ్ బెస్ట్గా రెండు ఐటమ్స్తోనే మీరు కూడా తయారు చేసుకోండి friends.
నాదే తప్పు. 3000 కదా ఇచ్చింది.
Okay friends, bye friends. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.